House of the Dragon second season కూడా పూర్తయిపోయింది. అసలు డ్రాగన్ ఫైట్స్ని చూపించే థర్డ్ సీజన్ బహుశా నెక్స్ట్ ఇయర్ ఎయిర్ కావచ్చు. నేను ఇప్పటి వరకు ఈ స్టోరీకి చెందిన బ్యాక్ స్టోరీ చెబుతూ నా ఛానల్లో చాలా వీడియోస్ చేశాను. కానీ House of the Dragon series story మాత్రం చెప్పలేదు. అందుకే అంతా కలిపి ఒకేసారి మొత్తం కథ చెప్పాలనుకుంటున్నాను. మరీ పాయింట్ టు పాయింట్ కాకుండా అవసరమైనంత వరకు కథని సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. కనుక పూర్తిగా చూడండి. అలాగే బ్యాక్ స్టోరీ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. ఇటువంటి మరిన్ని జిఓటీ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే ఇక్కడ కూడా కొంచెం బ్యాక్ స్టోరీ చెప్పుకుందాం. ఈ సిరీస్లో కనిపించే కింగ్ విసెరిస్, క్వీన్ నెవర్ వజ్ రేనీస్లు కజిన్స్ అని మనకు తెలుసు. అది ఎలాగో చూద్దాం. జెహారిస్ రెండో కొడుకు బేలాన్కి, రెండో కూతురు ఆలిస్సాకి పుట్టిన పెద్దబ్బాయి విసెరిస్. అంటే ఓల్డ్ కింగ్ జెహారిస్కి అతను మనవడు. రేనీస్ జెహారిస్ పెద్ద కొడుకు కూతురు, అంటే ఆమె జెహారిస్కి పెద్ద మనవరాలు. జెహారిస్ పిల్లలంతా చనిపోవడం లేదా సింహాసనం మీద ఆసక్తి లేకుండా ఉండడంతో మనవల్లో ఒకరిని కింగ్గా ఎన్నుకోవాల్సి వస్తుంది. ఎవరిని రాజుగా చేయాలో తేల్చడానికి జెహారిస్ గ్రేట్ కౌన్సిల్ని పిలుస్తాడు. సెవెన్ కింగ్డమ్స్కి చెందిన వెయ్యి మందికి పైగా లార్డ్స్ ఆ సెలక్షన్ కోసం వస్తారు. జెహారిస్ రిలేటివ్స్లో పద్నాలుగు మంది సింహాసనాన్ని క్లెయిమ్ చేసుకుంటారు. కానీ చివరికి అసలైన క్లెయిమ్ హోల్డర్స్గా ఇద్దరు మాత్రమే మిగులుతారు. వాళ్లే విసెరిస్, రేనీస్లు. నిజానికి జెహారిస్ పెద్ద కొడుకు కూతురు కనుక రేనీస్కే సింహాసనం దక్కాలి. కానీ టార్గేరియన్లలో ఆడవాళ్లకు అధికారానికి చెందిన హక్కులుండవు. అందుకే గ్రేట్ కౌన్సిల్ విసెరిస్ని రాజుగా ఎన్నుకుంటుంది. ఈ ఎన్నికతో డిసప్పాయింట్ అయిన రేనీస్ అప్పటికే కోర్లిస్ వెలారియన్ని పెళ్లి చేసుకోవడం వల్ల అతనితో కలిసి వాళ్ళ సీట్ అయిన డ్రిఫ్ట్ మార్క్కి వెళ్ళిపోతుంది. విసెరిస్కి ఇద్దరు తమ్ముళ్ళు. చిన్న తమ్ముడు పసితనంలోనే చనిపోతే ఇక మిగిలిన ముద్దుల తమ్ముడు డేమన్. అతను విసెరిస్ కంటే నాలుగేళ్లు చిన్నవాడు. డేమన్ చాలా అన్ప్రిడిక్టబుల్గా ఉండటం వల్ల అతన్ని రోగ్ ప్రిన్స్ అని పిలుస్తారు. విసెరిస్కి కొడుకు పుట్టకపోవడంతో ఆ సింహాసనానికి తానే వారసుడని డేమన్ అనుకుంటాడు. ఈ సిరీస్లో కథ మొదలయ్యే నాటికి విసెరిస్కి ఒక్కతే కూతురు, ఆమె రెనేరా. రెనేరాకి తన బాబాయ్ డేమన్తో మంచి అనుబంధం ఉంటుంది. అతను కూడా ఎక్కడికి వెళ్ళొచ్చినా ఆమె కోసం ఏదో ఒక గిఫ్ట్ తెస్తూ ఉంటాడు. విసెరిస్ రాజైన తొమ్మిదేళ్ల తర్వాత మళ్లీ అతని భార్య ఏమా డెలివరీకి సిద్ధంగా ఉంటుంది. ఈసారి అబ్బాయి పుడతాడని, కింగ్ అవుతాడని విసెరిస్ ఆశపడతాడు. కానీ చైల్డ్ బర్త్లో తల్లి బిడ్డ కూడా చనిపోతారు. దాంతో అతనికి తన వారసులుగా ఎవరో ఒకరిని ప్రకటించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒక పక్కన తమ్ముడు, మరో పక్క కూతురు. లెక్క ప్రకారం ఆడవాళ్లకు సింహాసనం మీద హక్కుండని కారణంగా సింహాసనం డేమన్కే దక్కాలి. కానీ విసెరిస్ కొడుకు ఒక్క రోజులోనే పుట్టి చనిపోవడాన్ని డేమన్ సెలబ్రేట్ చేసుకున్నాడని, ఆ పిల్లవాడిని the heir for a day అన్నాడని తెలిసి కోపగించిన విసెరిస్ తన కూతురు రెనేరాని తన వారసురాలుగా ప్రకటించడంతో పాటుగా ఆమెకి ఒక సీక్రెట్ కూడా చెప్తాడు.
వందేళ్ల క్రితం వెస్ట్రోస్ని కాంకర్ చేసిన ఏగాన్ the conqueror కల గురించి, ఆ ప్రాఫెసీ గురించి ఆమెకి చెప్తాడు. ఫ్యూచర్లో భయంకరమైన ప్రమాదం ఒకటి నార్త్ నుంచి రాబోతోందని, అది లాంగ్ వింటర్ రూపంలో మొదలై మొత్తం మానవజాతినే అంతం చేస్తుందని, ఆ సమయానికి ఒక బలమైన టార్గేరియన్ కింగ్ గాని క్వీన్ గాని వెస్ట్రోస్ని ఏకం చేసి పాలించాలని ఏగానికి ఒక విజన్ రావడం వల్లనే వెస్ట్రోస్ని జయించి కింగ్గా మారాడని చెప్తాడు. ఆ సీక్రెట్, దాన్ని కారు చేసిన డాగర్ కింగ్ నుంచి వాళ్ళ వారసులకు మాత్రమే పాస్ అవుతాయి కనుక ఆ బాధ్యత ఇప్పుడు విసెరస్ రెనేరాకు అప్పగించి ఆమెని ప్రిన్స్ ఆఫ్ the dragon స్టోన్గా, heir to the iron థ్రోన్గా ప్రకటిస్తాడు. తమ్ముడు డేమన్ని అతని భార్య ఉన్న వేల్ రాజ్యానికి వెళ్ళిపోమంటాడు. కానీ డేమన్ వేల్కి వెళ్లకుండా తన లవర్ అయిన మిసారియాని తీసుకుని డ్రాగన్ స్టోన్కి వెళ్ళి అక్కడ సెటిల్ అవుతాడు. ఆరు నెలల తర్వాత మిసారియా ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పి ఒక డ్రాగన్ ఎగ్ని తీసుకెళ్లిపోతాడు డేమన్. అప్పుడు ఇక విసారిస్కి అతన్ని ఎదుర్కోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ ఈలోగా రెనేరా వెళ్ళి కన్విన్స్ చేయడంతో డేమన్ ఆ డ్రాగన్ ఎగ్ని తిరిగి ఇచ్చేస్తాడు. మరో పక్క రాజు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కనుక విసారిస్కి పెళ్లి సంబంధాలు వస్తూ ఉంటాయి. అతని కజిన్ రేనీస్, కోర్లిస్లు తమ కూతురైన పన్నెండేళ్ల అమ్మాయి లేనాతో పెళ్లి ప్రపోజల్ తీసుకుని కింగ్స్ ల్యాండింగ్కి వస్తారు. కానీ అప్పటికే విసారిస్ హ్యాండ్ అయిన ఓటో క్యాలిక్యులేటెడ్గా తన కూతురు ఆలిసెంట్తో విసారిస్ కలిసేలా ఏర్పాట్లు చేస్తూ విసారిస్కి ఆలిసెంట్ మీద ప్రేమ కలిగేలా చేస్తాడు. విసారిస్ చిన్నపిల్ల అనే కారణంగా లేనాన్ని తిరస్కరించి ఆలిసెంట్ని పెళ్లి చేసుకుంటాడు. ఏడాదికే విసారిస్ ఆలిసెంట్లకి ఒక బాబు కూడా పుడతాడు. అతనికి ఏగాన్ the conqueror పేరు మీద ఏగాన్ అని పేరు పెడతారు. అతనే తర్వాత సిరీస్లోని ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయిన ఏగాన్ the second. ఇచ్చిన మాట మీదే నిలబడి ఉంటానని, తనకి కొడుకు పుట్టిన ఎయిర్గా రెనేరానే ఉంటుందని విసారస్ కూతురికి ప్రామిస్ చేస్తాడు. ఆలిసెంట్కి కూడా ఈ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నట్టుగా కనిపించదు. అప్పటికే సర్ క్రిస్టన్ కోల్ ఒక టోర్నమెంట్లో డేమన్ స్వాడ్ని పడగొట్టడంతో అతన్ని కింగ్స్ గార్డ్గా నియమిస్తుంది రెనేరా. అతను మెల్లగా రెనేరా పర్సనల్ బాడీ గార్డ్గా మారతాడు. వాళ్ళిద్దరి మధ్యన స్నేహం లాంటిది ఏర్పడుతుంది. ఫ్రీ సిటీస్కి చెందిన ట్రయార్కి స్టెప్ స్టోన్స్ని ఆక్రమించుకుంటోందని టెన్షన్ పడుతున్న కోర్లిస్ వెలారియన్ ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కింగ్ విసరిస్ పట్టించుకోడు. అందుకే కోర్లిస్ అన్నదమ్ముల మధ్య గొడవని ఆసరాగా తీసుకుని ట్రయార్కీతో ఫైట్ చేయడానికి డేమన్ని ఒప్పిస్తాడు. డేమన్ దగ్గర ఉన్న గోల్డ్ క్లోక్స్, వెలారియన్ సైన్యం కలిసి స్టెప్ స్టోన్స్లో యుద్ధం మొదలు పెడతారు. మూడేళ్ల పాటు ఆ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఫ్రీ సిటీ మైర్కి చెందిన అడ్మిరల్ని గ్రాఫ్ ఫీడర్ అని పిలుస్తారు. అతన్ని ఓడించడం డేమన్ సైన్యానికి చాలా కష్టంగా మారుతుంది. అప్పుడే ఒక ప్లాన్తో ట్రాప్ చేసి డేమన్ గ్రాఫ్ ఫీడర్ని చంపి తనను తాను కింగ్ ఆఫ్ the నారోసీగా ప్రకటించుకుంటాడు. ఈ ఫైట్లో కోర్లిస్ వెలారియన్ కొడుకు లేనోర్ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడు. స్టెప్ స్టోన్లో విక్టరీ తర్వాత డేమన్ మళ్ళీ కింగ్స్ ల్యాండింగ్కి వచ్చి అన్న విసరిస్తో రాజీ పడతాడు. అప్పటికే తను ఇష్టపడుతున్న రెనేరాని ప్లెజర్ హౌస్కి తీసుకెళ్లి ఫిజికల్గా దగ్గర అవ్వకుండా వదిలేస్తాడు. దాన్ని రిజెక్షన్గా తీసుకున్న రెనేరా తర్వాత క్రిస్టన్ కోల్ని సెడ్యూస్ చేసి అతనికి ఫిజికల్గా దగ్గరవుతుంది.
రెనేరా తన్ని ప్రేమిస్తోందని అనుకుంటాడు క్రిస్టన్ కోల్. రెనేరాని డేమన్తో ప్లెజర్ హౌస్లో చూసినట్టుగా ఒట్టో హైటవర్ విసరిస్కి చెప్పడంతో అతనికి బాగా కోపం వచ్చి డేమన్ని కింగ్స్ ల్యాండింగ్ నుంచి వెళ్ళిపోమని ఆర్డర్ చేస్తాడు. అలా వెళ్ళిన డేమన్ నేరుగా వేల్ రాజ్యానికి వెళ్ళి తన భార్య రియా రాయిస్ని గుర్రం మీద నుంచి క్రిందికి పడదోసి రాయితో కొట్టి చంపేస్తాడు. అలాగే విసరిస్కి ఇంకో అనుమానం వస్తుంది. తన భార్య ఏమా చనిపోయాక ఓటో హైటవర్ తన్ని అట్రాక్ట్ చేయడానికి కూతురు ఆలిసెంట్ని పంపి పెళ్లి చేయించాడని, ఇప్పుడు ఆమెకు పుట్టిన కొడుకు ఏగాన్ని ఐరన్ థ్రోన్కి వారసుడిగా చేయడానికే రెనేరా మీద ఇటువంటి పుకార్లు పుట్టిస్తున్నాడని విసరిస్కి అనిపిస్తుంది. అందుకే అతన్ని హ్యాండ్ పదవి నుంచి తీసేసి కింగ్స్ ల్యాండింగ్ నుంచి వెళ్ళిపోమంటాడు. హ్యారన్ హాల్కి చెందిన లోనెల్ స్ట్రాంగ్ని హ్యాండ్గా నియమించుకుంటాడు. లోనెల్కి ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు హార్విన్ స్ట్రాంగ్. ఇతని పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇతను రెనేరాకి స్వాన్ షీల్డ్గా, పర్సనల్ బాడీగార్డ్గా పనిచేస్తూ ఉంటాడు. రెండో కొడుకు ట్విస్టెడ్ ఫీట్తో ఉండే లారీ స్ట్రాంగ్. ఇతన్ని లారీస్ క్లబ్ ఫుట్ అని కూడా పిలుస్తారు. ఆలిసెంట్ తన తండ్రి ఓటోకి జరిగిన అవమానానికి చాలా బాధపడుతుంది. దానికి తోడు లార్డ్ లారీ స్ట్రాంగ్ ఆమెకు కొన్ని విషయాలు చెప్తాడు. రెనేరాకి ప్రెగ్నెన్సీ రాకుండా ఉండేందుకు టీ ఇచ్చారని తెలియడంతో రెనేరా డేమన్తో తన ఫిజికల్ రిలేషన్షిప్ విషయంలో అబద్ధం చెప్పిందని, తండ్రిని నమ్మకుండా ఆమె మాటలు విని మోసపోయానని ఆలిసెంట్కి అనిపిస్తుంది. దాంతో అప్పటి వరకు రెనేరా ఆలిసెంట్ల మధ్యన ఉన్న స్నేహం కాస్త ఎనిమిటిగా మారిపోతుంది. అప్పుడే రెనేరాకి కోర్లిస్ రేనీస్ల కొడుకైన లేనోర్తో పెళ్లి చేయాలని విసరిస్ నిర్ణయిస్తాడు. లేనోర్ హోమోసెక్సువల్ అన్న విషయం అతని పేరెంట్స్తో పాటుగా రెనేరాకు కూడా తెలుసు. కానీ పొలిటికల్ అవసరం కనుక తమ పెళ్లిని ఓపెన్ మ్యారేజ్ లాగా ట్రీట్ చేయడానికి రెనేరా లేనోర్ని ఒప్పిస్తుంది. ఈ పెళ్లి సంగతి తెలిసిన క్రిస్టన్ కోల్ తనతో పాటుగా వచ్చేయమని రెనేరాని అడుగుతాడు. అందుకు ఆమె ఒప్పుకోకపోవడంతో క్రిస్టన్కి చాలా బాధ కలుగుతుంది. రెనేరా లేనోర్ల పెళ్లి వేడుకల్లో క్రిస్టన్ కోల్ లేనోర్ ఫ్రెండ్ని చంపేసి పూర్తిగా ఆలిసెంట్ వైపుకి తిరిగిపోతాడు. ఆ సెలబ్రేషన్స్ కోసమని వచ్చిన డేమన్కి కోర్లిస్ కూతురైన లేనా అట్రాక్ట్ అవుతుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. ఇదంతా ఫైవ్ ఎపిసోడ్స్ అయితే సిక్స్త్ ఎపిసోడ్ మళ్ళీ పదేళ్ల ముందుకు వెళుతుంది. అప్పటికి రెనేరాకి ఇద్దరు అబ్బాయిలుంటారు, జెసరిస్, లుసరిస్లు. మూడోసారి లేబర్ పెయిన్స్తో ఉంటుంది. రెనేరా లేనోర్ల పెళ్లి జరిగినప్పటి నుంచి లేనోర్ ఎక్కువగా డ్రిఫ్ట్ మార్క్లో తన పేరెంట్స్ దగ్గరే ఉంటాడు. ఐరన్ థ్రోన్కి ఎయిర్ కనుక రెనేరా కింగ్స్ ల్యాండింగ్లోనే ఉండిపోతుంది. ఇప్పుడు ఆమెకి మూడో కొడుకు జాఫ్రీ పుడతాడు. కింగ్ విసరెస్ ఆలిసెంట్లకు కూడా ముగ్గురు కొడుకులు ఏగాన్, ఏమాన్, డేరన్లతో పాటుగా కూతురు హెలెనా కూడా ఉంటుంది. రెనేరా ఆలిసెంట్ల మధ్యన రైవల్రీ అప్పటికి బాగా పెరిగిపోయి ఉంటుంది. క్రిస్టన్ కోల్ పూర్తిగా ఆలిసెంట్కి నమ్మకస్తుడిగా మారిపోతాడు. రెనేరా పిల్లలు ఆమె భర్త లేనోర్కి పుట్టినవాళ్లు కాదని, ఆమె స్వాన్ షీల్డ్ అయిన హార్విన్ స్ట్రాంగ్ పిల్లలని ఆలిసెంట్తో పాటుగా చాలామంది కనిపించినా ఆలిసెంట్ తప్ప ఎవరూ పైకి మాట్లాడరు. అలా అందరికీ తెలియడానికి కారణం లేనోర్ వెలారియన్ డార్క్ స్కిన్తో సిల్వర్ హెయిర్తో ఉంటే రెనేరా పిల్లలు ముగ్గురు వైట్ స్కిన్తో డార్క్ హెయిర్తో ఉంటారు.
పుకార్లు పెరిగిపోతూ ఉండడంతో హార్విన్ స్ట్రాంగ్ని కింగ్స్ ల్యాండింగ్ నుంచి పంపించేస్తాడు విసెరిస్. హార్విన్ని తమ సీట్ అయిన హ్యారన్ హాల్కి తీసుకెళ్తాడు అతని తండ్రి కింగ్కి ప్రెజెంట్ హ్యాండ్ అయిన లోనెల్. కానీ ఆ రోజే తండ్రితో సహా హార్విన్ స్ట్రాంగ్ హ్యారన్ హాల్లో మంటలు అంటుకుని చనిపోతాడు. అది హ్యారన్ హాల్కి చెందిన కర్స్ అని చాలామంది అనుకున్నా లోనెల్ రెండో కొడుకు లారీ స్ట్రాంగే వాళ్ళని చంపించినట్టుగా హింట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక రెనేరా తన పిల్లల పుట్టుక మీద వస్తున్న పుకార్ల వల్ల కింగ్స్ ల్యాండింగ్లో ఉండలేనని చెప్పి తన భర్త లేనోర్తో కలిసి డ్రాగన్ స్టోన్కి షిఫ్ట్ అయిపోతుంది. అప్పుడే మళ్ళీ ఓటో హైటవర్ కింగ్కి హ్యాండ్గా తిరిగి వస్తాడు. అటు డేమన్ లేనాలకి ఇద్దరు ఆడపిల్లలు బేలా, రేనాలు. మూడోసారి డెలివరీ కష్టమై లేనా చనిపోతుంది. లేనా అంత్యక్రియలకి కింగ్స్ ఫ్యామిలీ, అటు కోర్లిస్ ఫ్యామిలీ, రెనేరా ఫ్యామిలీ అందరూ డ్రిఫ్ట్ మార్క్లో గ్యాదర్ అవుతారు. ఎప్పటినుంచో డేమన్కి రెనేరాకి ఉన్న అట్రాక్షన్ అప్పుడు ఫిజికల్గా మారుతుంది. అక్కడే విసెరిస్ ఆలిసెంట్ల రెండో కొడుకు ఏమాండ్ చనిపోయిన లేనా డ్రాగన్ వేగార్ని క్లెయిమ్ చేసుకుంటాడు. అతను అప్పటి వరకు డ్రాగన్ రైడర్ కాకపోవడంతో స్వంత అన్న అయిన ఏగాన్ సెకండ్తో పాటుగా రెనేరా పిల్లలు కూడా అతన్ని ఏడిపిస్తూ ఉంటారు. ఒక రాత్రివేళ వేగార్ని ఏమాండ్ రైడ్ చేయడంతో పిల్లల మధ్యన గొడవ జరిగి రెనేరా రెండో కొడుకు లుసెరిస్ ఏమాండ్ని కత్తితో పొడవడంతో ఏమాండ్ కన్ను పోతుంది. తర్వాత రెనేరా భర్త లేనోర్ని అతని లవ్వర్ క్వార్ల్ చంపేసి కాల్చేసి పారిపోయినట్టుగా వాళ్ళకు ఒక కాలిపోయిన బాడీ కనిపిస్తుంది. అది లేనోర్దేనని ఎజ్యూమ్ చేసుకుని ఆ బాడీకి అంత్యక్రియలు చేస్తారు అతని పేరెంట్స్. కానీ అలా రెనేరాతో కలిసి తన డెత్ని స్టేజ్ చేసి లేనోర్ అతని లవ్వర్ క్వార్ల్తో అక్కడి నుంచి పారిపోయి ఉండొచ్చనే సజెషన్ మనకి సిరీస్లో కనిపిస్తుంది. ఇద్దరి లైఫ్ పార్ట్నర్స్ చనిపోవడం వల్ల డేమన్ రెనేరాలు మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. కథ మళ్ళీ ఆరేళ్ల ముందుకు వెళ్తుంది. అప్పటికి కింగ్ విసెరిస్ స్కిన్ డిసీజ్ ముదిరిపోయి చాలా అనారోగ్యంతో మంచం మీదే ఉంటాడు. పరిపాలనా కార్యక్రమాలన్నీ అతని భార్య ఆలిసెంట్, హ్యాండ్ ఓటో హైటవర్లు చూస్తూ ఉంటారు. విసెరిస్ ఆలిసెంట్ల పెద్ద కొడుకు ఏగాన్కి వాళ్ళ కూతురు హెలెనాకి పెళ్ళై ఉంటుంది. వాళ్ళకి జెహారిస్, జెహెరా అనే ఇద్దరు కవల పిల్లలు కూడా. షిప్ మీద ట్రావెలింగ్లో ఉన్న కోర్లిస్ వెలారియన్ చాలా అనారోగ్యంతో ఉన్నాడని న్యూస్ రావడంతో అతను చనిపోతాడని అనుకుని డ్రిఫ్ట్ మార్క్కి వారసుడు ఎవరన్న డౌట్ అందరికీ వస్తుంది. అప్పటికే రెనేరా లేనోర్ల రెండో కొడుకు లుసెరిస్ని డ్రిఫ్ట్ మార్క్ ఎయిర్గా కోర్లిస్ ప్రకటిస్తాడు. కానీ కోర్లిస్ తమ్ముడు వేమాండ్ లుసెరిస్ లేనోర్కి పుట్టలేదు కనుక డ్రిఫ్ట్ మార్క్ వారసుడు తనేనన్న వాదన్ని కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళి కింగ్ ముందు పెడతాడు. డిఫెండ్ చేసుకోవడానికి రెనేరా డేమన్లు తన పిల్లలతో సహా కింగ్స్ ల్యాండింగ్కి వస్తారు. కోర్టులో వేమాండ్ రెనేరా పిల్లల్ని బాస్టర్డ్స్ అనడంతో అక్కడే ఉన్న డేమన్ వేమాండ్ తల నరికేస్తాడు. డ్రిఫ్ట్ మార్క్ వారసుడిగా లుసెరిస్నే ఉంటాడు.
పైకి అలా కనిపించిన విసెరిస్ రెండో కొడుకు ఏమాండ్కి తన కన్ను పోగొట్టిన లుసెరిస్ అంటే చాలా కోపంగా ఉంటుంది. పిల్లల మధ్య చిన్న గొడవ జరిగాక రెనేరా ఫ్యామిలీ తిరిగి డ్రాగన్ స్టోన్కి వెళ్ళిపోతుంది. కింగ్ విసెరిస్ ఆరోగ్యం మరింత పాడై రెనేరా అనుకుని ఆలిసెంట్తో ఏగాన్ the conqueror కల గురించి రిడిల్స్లో మాట్లాడతాడు. అది విన్న ఆలిసెంట్ అతను మాట్లాడేది తన కొడుకు ఏగాన్ the second గురించి అనుకుని అతన్ని తన వారసుడిగా ప్రకటించాలని విసెరిస్ కోరుకుంటున్నాడని పొరపాటు పడుతుంది. ఆ రోజు రాత్రే కింగ్ విసెరిస్ చనిపోతాడు. కానీ ఆ విషయం బయటికి తెలిస్తే వెంటనే రెనేరా తన క్లెయిమ్తో వచ్చేస్తుందని, అది ఎవరికీ తెలియకుండా దాచి ఏగాన్ సెకండ్ని రాజును చేయాలని అతని కోసం వెతుకుతూ ఉంటారు ఆలిసెంట్ ఓటోలు. రెనేరాతో ఎప్పటికైనా ఆలిసెంట్ పిల్లలకి ప్రమాదం కనుక డ్రాగన్ స్టోన్లోనే వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చంపించేద్దాం అంటాడు ఓటో. అందుకు ఆలిసెంట్ ఒప్పుకోదు. ఏగాన్ మాత్రం భార్యని ఇగ్నోర్ చేసి తాగి బ్రోతల్స్లో తిరుగుతూ ఉంటాడు. అతన్ని సర్ క్రిస్టన్ కోల్ పట్టుకుని ఆలిసెంట్ దగ్గరికి తీసుకొస్తాడు. ఏగాన్ని రాజుగా ఒప్పుకోమని అక్కడున్న లార్డ్స్ అందరినీ బలవంతం చేస్తారు ఆలిసెంట్ ఓటోలు. ఒప్పుకోని వాళ్ళని ఇంప్రిజన్ చేస్తారు లేదా ఉరి తీస్తారు. ఆ టైంలో కింగ్స్ ల్యాండింగ్లో ఉన్న రేనీస్ ఏగాన్ని రాజుగా ఒప్పుకోకపోవడంతో ఆమెని రూమ్ అరెస్ట్ చేస్తారు. ఆమె సర్ ఎరిక్ సహాయంతో తప్పించుకుని తన డ్రాగన్ మేలీస్తో ఏగాన్ the conqueror coronation టైంకి ఫియర్ని క్రియేట్ చేసి ఆలిసెంట్ ఓటో ఏగాన్లను హెచ్చరించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన రేనీస్ డైరెక్ట్గా డ్రాగన్ స్టోన్లో దిగి కింగ్ చనిపోయిన విషయం రెనేరాకి చెబుతుంది. అప్పటికి రెనేరాకి డేమన్తో ఇద్దరు పిల్లలుంటారు. మూడోసారి ప్రెగ్నెంట్గా ఉంటుంది. ఈ న్యూస్ తెలిసిన షాక్లో ఎర్లీ లేబర్ రావడంతో స్టిల్ బార్న్ డిఫార్మ్డ్ బేబీ పుడుతుంది ఆమెకి. ఆమె ఆ విషాదం నుంచి పూర్తిగా తేరుకోకుండానే సర్ ఎరిక్ కింగ్స్ ల్యాండింగ్ నుంచి తీసుకొచ్చిన కిరీటంతో డ్రాగన్ స్టోన్లో రెనేరాకి ఆమె సపోర్టర్స్ అంతా కలిసి క్వీన్గా కొరినేషన్ చేస్తారు. వెంటనే వార్కి వెళ్దామని డేమన్ డిమాండ్ చేస్తాడు. కానీ రెనేరా హెజిటేట్ చేయడం, తన తండ్రి చెప్పిన ఏగాన్ the conqueror కల గురించి చెప్పడంతో అతను ఇరిటేట్ అవుతాడు. రైడర్లెస్గా ఉన్న dragons ను కూడా వార్ కోసం యూజ్ చేద్దామని డేమన్ చెప్పిన ఐడియాని రెనేరా కాదండంతో కోపం వచ్చి హైబర్నేషన్లో ఉన్న వెర్మిథార్ని అతను నిద్రలేపుతాడు. తనకి బలాన్ని కూడగట్టుకోవడం కోసం రెనేరా తన పెద్ద కొడుకు జెసెరిస్ నార్త్కి, రెండో కొడుకు లుసెరిస్ని స్టామ్ ల్యాండ్స్కి పంపుతుంది. లుసెరిస్కి స్టామ్ ల్యాండ్స్ క్యాపిటల్ అయిన స్టార్మ్స్ ఎండ్లో ఆలిసెంట్ రెండో కొడుకు ఏమాండ్ కనిపిస్తాడు. అప్పటికే ఏమాండ్కి స్టామ్ లార్డ్ అయిన బోరోస్ బెరాథియన్ కూతురుతో పెళ్లి ఒప్పందం కుదరడంతో లుసెరిస్ రాయబారం పనిచేయదు. కానీ తిరిగి వస్తున్నప్పుడు ఏమాండ్ తన vhagar మీద లుసెరిస్ని తరమడంతో ఆ ప్రొవకేషన్లో vhagar అగ్రెసివ్ అయ్యి లుసెరిస్ని అతని డ్రాగన్ ఏరాక్స్తో సహా తీవ్రంగా అటాక్ చేస్తుంది. ఆ అటాక్లో లుసెరిస్ తన డ్రాగన్తో పాటుగా బాగా గాయపడి సముద్రంలో పడిపోతాడు. విషయం తెలిసిన రెనేరా చాలా అప్సెట్ అవుతుంది. నార్త్కు వెళ్ళిన జెసెరిస్ మాత్రం ఒక మ్యారేజ్ ప్రపోజల్తో అక్కడి నార్త్ లార్డ్ క్రేగన్ని తన వైపుకు తీసుకొస్తాడు. లుసెరిస్ చనిపోవడాన్ని డేమన్ చాలా సీరియస్గా తీసుకుంటాడు. కింగ్స్ ల్యాండింగ్ నుంచి తప్పించుకున్న మిసారియాని అరెస్ట్ చేసి ఏమాండ్ని చంపించడానికి హెల్ప్ చేస్తే వదిలేస్తానని ప్రపోజ్ చేస్తాడు.
మిసారియా అక్కడ అటువంటి పనులు ఎవరు చేస్తారో డేమన్కి చెబుతుంది. కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళి మిసారియా చెప్పిన మనుషుల్ని కలుస్తాడు డేమన్. వాళ్లలో ఒకడు చీజ్ అని పిలిచే ర్యాట్ క్యాచర్. బ్లడ్ అనే నిక్నేమ్ ఉన్న మరో కింగ్స్ గార్డ్ని కూడా ఏమాండ్ని చంపడానికి అపాయింట్ చేస్తాడు డేమన్. అలా రెడ్ కీప్ కోటలోకి వెళ్ళిన బ్లడ్ అండ్ చీజ్లకి అక్కడ ఏమాండ్ కనిపించడు. అతను కనిపించకపోతే కింగ్ ఏగాన్ కొడుకునైనా చంపమన్నట్టుగా a son for a son అంటూ డేమన్ సజెస్ట్ చేయడంతో వాళ్ళు ఏగాన్ కొడుకు చిన్న పిల్లవాడైన జెహారిస్ని చంపేస్తారు. అతని ఉద్దేశ్యం నిజంగా ఆ పిల్లవాడిని చంపమనా లేక బ్లడ్ అండ్ చీజ్ అలా అర్థం చేసుకున్నారా అన్నది క్లియర్గా తెలియదు. కానీ రెనేరాకు మాత్రం డేమన్ అలా చెప్పి ఉంటాడని అనుమానం వస్తుంది. ఆ విషయమే రెనేరా అడగడంతో కోపం వచ్చిన డేమన్ అక్కడి నుంచి హేరన్ హాల్కు వెళ్ళిపోతాడు. అక్కడ కింగ్స్ ల్యాండింగ్లో కొడుకుని చంపించినందుకు రెనేరా మీద వెంటనే కక్ష తీర్చుకోవాలన్న ఉద్రేకంలో ఉంటాడు కింగ్ ఏగాన్ the second. సులువుగా పనైపోవడం కోసం ట్విన్స్లో ఒకరైన సర్ అరిక్ని అతని బ్రదర్ ఎరిక్ లాగా వెళ్ళి రెనేరాను చంపేయమని ఆర్డర్ చేస్తాడు క్రిస్టన్ కోల్. కానీ డ్రాగన్ స్టోన్లో అది మిసారియా గమనించి ఎరిక్ని హెచ్చరించడంతో ట్విన్స్ ఇద్దరి మధ్యన ఫైట్ జరిగి ఇద్దరూ చనిపోతారు. కింగ్స్ ల్యాండింగ్లో ఏగాన్ మాత్రం కోపంలో ర్యాట్ క్యాచర్స్ అందరినీ ఉరితీయిస్తాడు. అలా చేయడం మంచిది కాదని చెప్పినందుకు ఓటోని హ్యాండ్ పదవిలోంచి తీసేసి తనకి సపోర్ట్ చేస్తున్న క్రిస్టన్ కోల్ని హ్యాండ్గా అపాయింట్ చేసుకుంటాడు. కింగ్ విసరిస్ చనిపోయాక ఆలిసెంట్కి క్రిస్టన్ కోల్కి ఫిజికల్ రిలేషన్షిప్ ఏర్పడుతుంది. కానీ క్రిస్టన్ కోల్ ఏగాన్కి ఇస్తున్న సలహాలు, చేస్తున్న పనులు ఆలిసెంట్కి కూడా నచ్చవు. అంతేకాక ఏగాన్ the second తన విస్పరర్గా కన్నింగ్ అయిన లారీ స్ట్రాంగ్ని నియమించుకుంటాడు. అక్కడ డ్రాగన్ స్టోన్లో మిసారియా రెనేరాకి అడ్వైజర్గా మారుతుంది. రెనేరా తన మీద జరిగిన మర్డర్ అటెంప్ట్ కారణంగా చిన్నవాళ్లైన తన పిల్లల్ని రేనాతో పాటుగా వేల్ రాజ్యానికి పంపిస్తుంది. వాళ్లతో డ్రాగన్ ఎగ్స్ను కూడా పంపిస్తుంది. తర్వాత బ్లడ్ షెడ్ లేకుండా ప్రాబ్లం సాల్వ్ చేయాలని అనుకుని రెనేరా కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళి ఆలిసెంట్తో మాట్లాడుతుంది. వాళ్ళ మాటల మధ్యలో విసరిస్ ఏగాన్ the సెకండ్ని కింగ్గా చేయాలనుకోలేదని, అతను చనిపోయే ముందు మాట్లాడింది ఏగాన్ the conqueror గురించని ఇద్దరికీ అర్థమవుతుంది. కానీ అప్పటికే టైం దాటిపోయిందని ఇంకేం చేయలేమని అంటుంది ఆలిసెంట్. అక్కడ హేరన్ హాల్లో డేమన్కి విచిత్రమైన భ్రమలు, కలలు వస్తూ ఉంటాయి. అతనికి అక్కడ మంత్రగత్తి లాంటి ఒక స్త్రీ ఆలిస్ రివర్ పరిచయమై క్రిప్టిక్గా మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు క్రిస్టన్ కోల్, ఏమాండ్లు కలిసి రెసిస్టెన్స్ని అణచడం కోసం బయలుదేరతారు. అలా రూక్స్ రష్ దగ్గరకు వచ్చినప్పుడు రేనీస్ తన డ్రాగన్ మేలీస్తో క్రిస్టన్ కోల్ సైన్యం మీద అటాక్ చేస్తుంది. అప్పుడే ఏమాండ్ వేగార్తో ఎదురుదాడికి దిగుతాడు. కింగ్ ఏగాన్ సెకండ్ కూడా అక్కడికి రావడంతో డ్రాగన్ ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫైట్లో కావాలనే ఏమాండ్ అన్నగారి మీద వేగార్తో అటాక్ చేస్తాడు. ఏగాన్ the second తన డ్రాగన్ సన్ఫైర్తో సహా కాలి క్రింద పడిపోతాడు. తర్వాత వేగార్ రేనీస్ మీద కూడా దాడి చేయడంతో ఆమె ఆమె డ్రాగన్ మెలీస్ క్రిందికి పడిపోయి చనిపోతారు.
ఏగాన్ సెకండ్కి తీవ్రమైన గాయాలవుతాయి. అతను వేసుకున్న స్టీల్ ఆర్మర్ మెల్ట్ అయ్యి శరీరానికి అతుక్కుపోతుంది. కాలు చెయ్యి విరిగిపోతాయి. అతన్ని కింగ్స్ ల్యాండింగ్కి తీసుకొచ్చి వైద్యం మొదలు పెడతారు. మేలీస్ తలని కింగ్స్ ల్యాండింగ్లో రోడ్ల మీద తిప్పిస్తాడు క్రిస్టన్ కోల్. ఏగాన్ గాయపడి ఉన్నాడు కనుక కింగ్ రీజెంట్గా ఏమాండ్ అధికారాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఇందుకు క్రిస్టన్ కోల్ హెల్ప్ చేస్తాడు. హేరన్ హాల్లో ఇంకా డేమన్కి హెల్యూజినేషన్స్ కలుగుతూనే ఉంటాయి. మరో పక్క క్రూరమైన పద్ధతిలో భయపెట్టి రివర్ లార్డ్స్ని తన వైపుకు తెచ్చుకోవాలని డేమన్ ట్రై చేస్తూ ఉంటాడు. రెనేరా కంటే తనకే సింహాసనం మీద ఎక్కువ హక్కుందని, బలాన్ని కూడగట్టుకుని తానే కింగ్ కావాలని డేమన్ ప్లాన్ చేస్తాడు కూడా. మరో పక్క డ్రాగన్ స్టోన్లో వేగార్కి పోటీగా ఎలా నిలవడమో అర్థం కాక తల పట్టుకున్న రెనేరాకి జెసెరిస్ ఒక సలహా ఇస్తాడు. రైడర్లెస్గా ఉన్న మూడు dragons వెర్మిథార్, సిల్వర్ వింగ్, సీస్మోక్లని డిస్టెంట్ వెలేరియన్ బ్లడ్ ఉన్న లార్డ్స్ కొందరు రైడ్ చేయగలరేమో ట్రై చేయమంటాడు. ఆ ఐడియా నచ్చిన రెనేరా టార్గేరియన్ డిసెండెంట్ అయిన సర్ స్టెఫాన్ డార్క్లిన్ని సీస్మోక్ని మచ్చిక చేసుకోవడానికి పంపినప్పుడు అది అతన్ని మంటల్లో కాల్చేస్తుంది. తర్వాత సీస్మోక్ దానంతటా అదే వెళ్ళి కోర్లిస్ వెలారియన్ బాస్టర్డ్ సన్ అయిన ఆడమ్ని తన రైడర్గా ఎంచుకుంటుంది. ఆడమ్ క్వీన్ రెనేరాకి తన లాయల్టీని ప్రకటించడంతో ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కింగ్స్ ల్యాండింగ్లో పవర్ని చేతిలోకి తీసుకున్న ఏమాండ్ మళ్ళీ ఓటో హై టవర్ కోసం కబురు పెడతాడు. టైలాండ్ లానిస్టర్ని ట్రయార్కీతో అగ్రిమెంట్ కోసం పెంటోస్కి, క్రిస్టన్ కోల్ని హేరన్ హాల్కి పంపుతాడు. హ్యాండ్ అవుదామని ఆశపడిన లారీ స్ట్రాంగ్ ఏమాండ్ చేసిన పన్ని అవమానంగా భావించి అప్పుడప్పుడే గాయాల నుంచి బయటపడుతున్న ఏగాన్ వైపుకు తిరిగిపోతాడు. వెలేరియన్ బ్లడ్ ఉన్న టార్గేరియన్ బాస్టర్డ్స్ని పిలిపించి రైడర్లెస్ dragons ని రైడ్ చేయగలరేమో టెస్ట్ చేయమని మిసారియా రెనేరాకి సలహా ఇస్తుంది. ఆమె ఒప్పుకోవడంతో కింగ్స్ ల్యాండింగ్లో ఈ న్యూస్ని స్ప్రెడ్ చేస్తుంది. విసెరిస్ చెల్లెలి బాస్టర్డ్ కొడుకైన హ్యూతో సహా చాలామంది అటువంటి బాస్టర్డ్స్ రహస్యంగా డ్రాగన్ స్టోన్కి వస్తారు. వాళ్ళని డ్రాగన్ సీడ్స్ అని పిలుస్తారు. రైడర్లెస్ dragons ని మచ్చిక చేసుకోవాలని వాళ్ళు ప్రయత్నించినప్పుడు వెర్మిథార్, సిల్వర్ వింగ్లు ఎజిటేట్ అయ్యి డ్రాగన్ సీడ్స్ అందరినీ కాల్చి పడేస్తాయి. ఆ టైంలోనే హ్యూని వెర్మిథార్, మరో బాస్టర్డ్ అయిన ఉల్ఫ్ని సీ స్మోక్లు తమ రైడర్స్గా సెలెక్ట్ చేసుకుంటాయి. ఈ ఐడియాని జెసరిస్ ఇష్టపడ్డు. తాను తన తమ్ముళ్ళు రెనేరా బాస్టర్డ్ సన్స్ అని అందరికీ తెలుసని, కేవలం డ్రాగన్ రైడర్స్ కావడం వల్లే తమకి గౌరవం అని, ఇప్పుడు వెండి రంగు చుట్టున్న బాస్టర్డ్స్ కూడా dragons ని రైడ్ చేయగలిగితే వాళ్లకే తమకంటే సింహాసనం మీద ఎక్కువ హక్కు ఉంటుందని, అది తమకి అవమానం కూడానని జేస్ బాధపడతాడు. బ్లడ్ షెడ్ లేకుండా ఈ వార్ని గెలవడం కోసం ఇది తప్పదని రెనేరా అతనికి నచ్చ చెప్తుంది. ట్రయార్కీ అడ్మిరల్ అయిన షరాకో లోహార్ని మడ్ ఫైట్లో ఓడిస్తాడు టైలాండ్ లానిస్టర్. అలా ట్రయార్కీ సపోర్ట్ని ఏమాండ్ వైపుకు తీసుకొస్తాడు. జరగబోయే ప్రమాదాన్ని ఊహించి లార్డ్ లారీ స్ట్రాంగ్ ఏగాన్ని హెచ్చరిస్తాడు. ఈ డ్రాగన్ ఫైట్స్లో రెనేరా ఏమాండ్లు ఒకరినొకరు చంపుకుని మొత్తానికి నాశనం అవుతారని, అప్పటి వరకు బ్రావోస్లో దాక్కుని తర్వాత వచ్చి ఐరన్ థ్రోన్ని క్లెయిమ్ చేసుకోవచ్చని చెప్పి అతను ఏగాన్ the సెకండ్ని ఒప్పిస్తాడు.
Vermithor, Seasmoke, Silverwing dragons కూడా వార్కి రెడీ అయ్యాయని తెలుసుకున్న ఏమాండ్ ఆవేశంలో తన అక్క హెలెనాని కూడా ఆమె డ్రాగన్ని రైడ్ చేయమని ఫోర్స్ చేస్తాడు. కానీ ఆమె అందుకు ఒప్పుకోదు. ఏమాండ్ ఏగాన్ని చంపడానికి ప్రయత్నించడం తాను విజన్లో చూశానని చెబుతుంది. అంతేకాక మళ్ళీ ఏగాన్ రాజు అవుతాడని, ఏమాండ్ చనిపోతాడని కూడా చెప్తుంది. హేరన్ హాల్లో ఆలిస్ రివర్ డేమన్ని వేర్వుడ్ ట్రీ దగ్గరకు తీసుకెళ్తుంది. దాన్ని ముట్టుకున్న డేమన్కి కూడా ఒక విజన్ కనిపిస్తుంది. అందులో అతని ముని మనవడైన బ్రిండన్ రివర్స్ త్రీ ఐడ్ రేవన్గా కనిపిస్తాడు. అలాగే చనిపోయిన డ్రాగన్ల మధ్య నుంచి నడుచుకుంటూ వెళ్తూ డేమన్ నీళ్లలో పడిపోవడం, వైట్ వాకర్స్ ఇంకా హ్యాచ్ అయిన డ్రాగన్ ఎగ్స్తో డెనేరిస్ అతనికి కనిపిస్తారు. అంటే టూ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత జరగబోయే ఫ్యూచర్ని అతను ఆ విజన్లో చూస్తాడు. తర్వాత ఐరన్ థ్రోన్ మీద కూర్చుని ఉన్న రెనేరా కూడా అతనికి విజన్లో కనిపిస్తుంది. అప్పుడే డ్రాగన్ డ్రీమర్ అయిన హెలెనా కనిపించి క్రిప్టిక్గా మాట్లాడుతుంది. ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి అతను చేయాల్సిన పని అతను చేయాలని చెప్పి ఆలిస్ రివర్ డేమన్ని గైడ్ చేస్తుంది. ఇంతలో డేమన్ కుట్ర చేస్తున్నాడని సమాచారం రావడంతో రెనేరా ఆడంతో కలిసి హేరన్ హాల్కు వస్తుంది. అప్పటికే తనకొచ్చిన విజన్ వల్ల రెనేరా క్వీన్ కావడం అవసరమని తెలుసుకున్న డేమన్ ఆమెకి తన ఫియల్టీని ప్రకటిస్తాడు. దాంతో అక్కడున్న మిగతా లార్డ్స్ కూడా ఆమె వైపుకు తిరుగుతారు. ఇంతలో ఆలిసెంట్ సీక్రెట్గా డ్రాగన్ స్టోన్కి వచ్చి ఏమాండ్ లేకుండా చూసి గేట్స్ ఓపెన్ చేస్తామని, బ్లడ్ షెడ్ లేకుండా తన్ని తన ఫ్యామిలీని వదిలిపెడితే అధికారాన్ని ఆమెకే ఇచ్చేస్తానని ప్రపోజ్ చేస్తుంది. ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని, ఏగాన్ చేసిన పనికి అతన్ని చంపక తప్పదని రెనేరా అంటుంది. నిరాశతో ఆలిసెంట్ తిరిగి కింగ్స్ ల్యాండింగ్కి బయలుదేరుతుంది. చివరికి మాంటాజ్ లాగా కొన్ని సీన్స్ కనిపిస్తాయి. హై టవర్ సైన్యంతో ఆలిసెంట్ మూడో కొడుకైన డేరన్ తన డ్రాగన్ మీద ఏమాండ్కి సపోర్ట్గా వస్తుంటే, మరో పక్క నుంచి లానిస్టర్స్ కూడా తమ సైన్యంతో వస్తుంటారు. స్టార్క్ సైన్యం ట్విన్స్ దగ్గర ఉన్న క్రాసింగ్ దాటుకుని రెనేరాకి సపోర్ట్గా వస్తూ ఉంటారు. హేరన్ హాల్లో మొత్తం రివర్ లార్డ్ సైన్యంతో డేమన్ రెనేరా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక పక్కన టైలాండ్ లానిస్టర్ ట్రయార్కీ ఆర్మీతో నారోసీన్ దాటుతుంటే కోర్లిస్ వెలారియన్ తన సైన్యంతో యుద్ధానికి సిద్ధమవుతాడు. ఇంకో సీన్లో డేమన్ కూతురు రేనాకి వేల్లో ఒక రైడర్లెస్ డ్రాగన్ కనిపిస్తుంది. మరో పక్క ఎక్కడో సెల్లో ఉన్నట్టుగా ఓటో హై టవర్ కనిపిస్తాడు. మరో సీన్లో లార్డ్ లారిస్తో పాటుగా ఏగాన్ సీక్రెట్గా బ్రావోస్కి పారిపోతూ ఉంటాడు. అలా థర్డ్ సీజన్ కోసం వార్ ప్రిపరేషన్ మొదలవుతుంది ఈ సెకండ్ సీజన్ ఫినాలేలో. సెకండ్ సీజన్ అంతా పెద్దగా చెప్పుకోదగ్గ ఇన్సిడెంట్స్ లేకపోవడంతో కథకి అవసరమైనంత వరకు మాత్రమే చెప్పాను. ఇక అసలైన డ్యాన్స్ ఆఫ్ the dragons చూడాలంటే థర్డ్ సీజన్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇదండి house of the dragon series కథ. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా జీఓటీకి చెందిన ఎటువంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో సజెస్ట్ చేయండి. మళ్ళీ మరో జీఓటీ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.